నమస్తే, welcome to our channel. వైసీపీలో జరుగుతున్న పరిణామాలు ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తీవ్ర అసహనానికి గురిచేస్తున్నాయి. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీకి ఘోర పరాజయం ఎదురు కావడం, కనీసం తనకు అసెంబ్లీ ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కకపోవడం, దానికోసం తాను దేహి అని అడుక్కున్నా ఫలితం లేకపోవడం, అధికార పార్టీని నిలదీద్దామంటే చాలీ చాలని బలం, ఇలా వరుసపెట్టి ఎదురవుతున్న సమస్యలతో జగన్ సతమతమవుతున్నారు. ఈ సమస్యలతోనే తల బొప్పి కడుతుంటే ఇప్పటిదాకా తనకు నమ్మిన బంటుల్లా కొనసాగిన పార్టీలోని కీలక నేతలు పార్టీని వీడిపోతూ ఉండటం జగన్ను మరింతగా అసహనానికి గురిచేసింది. ఈ అసహనం ఏ రేంజ్కి చేరిపోయిందంటే తోడబుట్టినవాడు కాకున్నా అంతకంటే ఎక్కువగా చూసుకుంటున్న కడప ఎంపీ అవినాష్ రెడ్డిని జగన్ లెఫ్ట్ అండ్ రైట్ వాయించేశారట. పార్టీ పెట్టిన నాటి నుంచి అవినాష్ రెడ్డిని జగన్ ఏనాడు మందలించిన దాఖలా లేదనే చెప్పాలి. తన సొంత బాబాయి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అవినాష్ రెడ్డే కీలక భూమిక పోషించారన్న ఆరోపణలు వచ్చినప్పుడు కూడా ఆయనను జగన్ పల్లెత్తు మాట కూడా అనలేదు. ఇంకా అవినాష్ రెడ్డి చిన్నపిల్లోడు అంటూ వెనకేసుకొచ్చారు. అలాంటిది ఇప్పుడు కడపలో ఉండి ఏం పీకుతున్నావంటూ జగన్ ఆయన మీద ఒంటికాలుపై లేచారట. సీఎంగా 5 ఏళ్ల పాటు దిలాసాల రాజభోగాలు అనుభవించిన తాను ఇప్పుడు అసెంబ్లీలోనే కాలు పెట్టలేని పరిస్థితి వచ్చింది కదా. అలాంటి పరిస్థితుల్లో తన సొంత జిల్లా, అది కూడా అవినాష్ రెడ్డి ఎంపీగా ఉన్న కడపలో కార్పొరేటర్లంతా పొలోమంటూ వైసీపీని వీడి టీడీపీలో చేరిపోతుంటే జగన్ అసహనం పెరగడం సహజమే కదా. అందులోనూ కడప మున్సిపల్ కార్పొరేటర్లంతా ఏదో జనాల్లో నుంచి వచ్చిన నేతలు కాదాయే, వారంతా అవినాష్ రెడ్డి చుట్టూ తిరిగి ఆయన కరుణా కటాక్షాలతో కార్పొరేటర్లుగా వెలిగిపోతున్నవారు. ఈ లెక్కన వారికి పెద్దగా రాజకీయ అవగాహనే ఉండదు. అలాంటి వారు వైసీపీ అధికారం కోల్పోగానే పార్టీని వీడి టీడీపీలో చేరిపోతున్నారంటే ఏమనుకోవాలి? అవినాష్ రెడ్డే వారిని టీడీపీలోకి పంపించి అధికార పార్టీకి లొంగిపోయారా? ఇదే అనుమానం జగన్కు వచ్చిందో ఏమో తెలియదు కానీ కడప కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు అన్న వార్త తెలియగానే జగన్ ఒంటికాలుపై లేచారట. తొలి విడతలో కొందరు వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరగా వారి బాటలో నడిచేందుకు మరింత మంది రెడీ అయిపోయారట. మొత్తంగా కడప మేయర్ సీటును వైసీపీ నుంచి టీడీపీ లాగేసుకునే దిశగా వడివడిగా అడుగులు పడిపోతున్నాయి. ఈ విషయం తెలిసిన తర్వాతే జగన్ అవినాష్ రెడ్డికి ఫోన్ చేసి మరీ వాయించారట. చాలా ఏళ్ల తర్వాత కడప ఎమ్మెల్యే సీటు టీడీపీ ఖాతాలో పడింది. టీడీపీ కడప జిల్లా అధ్యక్షుడిగా ఉన్న రెడ్డప్ప గారి శ్రీనివాసులరెడ్డి సతీమణి మాధవి మొన్నటి ఎన్నికల్లో కడప ఎమ్మెల్యేగా పోటీ చేసి విజయం సాధించారు. అంతేకాకుండా ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి ఆమె వైసీపీ శ్రేణులు చుక్కలు చూపిస్తున్నారు. కడప మేయర్ స్థానంలో ఉంటూ ఇష్టారాజ్యం నిర్ణయాలు తీసుకుంటున్న వైసీపీ నేత సురేష్ బాబుకు చెమటలు పట్టిస్తున్నారు. ఇటీవల జరిగిన కార్పొరేషన్ సర్వసభ్య సమావేశంలో తనకు ప్రోటోకాల్ మేరకు మేయర్ పక్కన సీటు వేయలేదు అంటూ మాధవి చేసిన రచ్చ వైసీపీని విస్మయానికి గురిచేసిందనే చెప్పాలి. ఇక పులివెందుల ఎమ్మెల్యే ఎక్కడా, కడప ఎంపీ ఎక్కడా అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలు వైరల్గా మారాయి. మాధవి ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ఇంకా తమ పప్పులు ఉడకవన్న భావన అయితే వైసీపీ నేతలకు వచ్చేసింది. కేవలం నెలల వ్యవధిలోనే కడపలో వైసీపీని మాధవి సెల్ఫ్ డిఫెన్స్లో పడేశారు. ఈ పరిస్థితులన్నింటినీ గమనిస్తున్న జగన్ తన కార్పొరేటర్లు టీడీపీ గూటికి చేరగానే బరెస్ట్ అయిపోయారట. ఇదిలా ఉంటే ఎన్నడూ తనను పల్లెత్తు మాట కూడా అనని తన సోదరుడు ఇప్పుడు ఏకంగా ఏం పీకుతున్నావంటూ చెడామడా తిట్టిన వైనంపై అవినాష్ రెడ్డి లోలోపల మదన పడుతున్నారట. అయినా పార్టీ తరపున తన వంతు కృషి తాను చేస్తూనే ఉన్నానని, అయినా కూడా ఇలాంటి అవమానాలు పడాల్సి వస్తుందని ఆయన సన్నిహితుల వద్ద వాపోయారట. 151 సీట్లున్న పార్టీ ఇప్పుడు 11 సీట్లకు పడిపోతే 23 సీట్లున్న టీడీపీ తన మిత్రపక్షాలతో కలిసి 164 సీట్లకు గెలిస్తే ఇక వైసీపీలోని నేతలను కాపాడుకునేదెలా అని కూడా ఆయన ఆగ్రహాన్ని లోలోపలే దిగమింగుకున్నారట. ఇవన్నీ తాను జగన్ ముందు ప్రస్తావించలేను కదా అని కూడా ఆయన తెగ బాధపడిపోతున్నారట. పార్టీని కాపాడుకోవాలని తనకు ఉంటుందని, పార్టీని విడిపోతున్న వారంతా తనకు చెప్పిపోతారా అని వాపోతున్నారట. ఏదేమైనా జగన్ పీకిన వాయింపునకు అవినాష్ రెడ్డి బాగా నొచ్చుకున్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. అయితే ఇకపై మరింత మంది పార్టీ నేతలు జారిపోకుండా జాగ్రత్తలు తీసుకుంటానని జగన్కు ముక్తసరిగా చెప్పిన అవినాష్ మిన్నకుండిపోయినట్టుగా సమాచారం.